నమస్తే, welcome to AV news. Warangal జిల్లాలోని జూడాల నిరసన రెండో రోజు చేరింది. జూడా విద్యార్థులు మంగళవారం రోజు నిరసనలో భాగంగా 650 మంది జూడాలతో రోడ్డు ర్యాలీ చేపట్టారు. ఈ రోడ్డు ర్యాలీ కేఎంసీ నుండి వరంగల్ ఎంజీఎం ఆసుపత్రి వరకు కొనసాగింది. ఈ ర్యాలీలో 80 మంది ఎమర్జెన్సీ సేవలు అందించే విద్యార్థులను మినహాయించి మిగిలిన వారు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. నిరసనలో భాగంగా డాక్టర్ శ్రీనాథ్ మరియు డాక్టర్ బిందు మాట్లాడుతూ ఆసుపత్రిలో కనీస వసతులు, వాష్రూమ్స్ లేవు, డాక్టర్ల పరిస్థితి ఇలా ఉంటే పేషెంట్ల పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోండి. మేము తెలిపిన 8 డిమాండ్స్ లో ఇప్పటి వరకు పరిష్కారం లభించలేదు. ఇకనైనా ఈ యొక్క సమస్యలపై తెలంగాణ ప్రభుత్వం మేల్కొని డాక్టర్ల సమస్యలపై పరిష్కారం చూపాలని కోరారు. ఈ కార్యక్రమంలో Telangana state chairperson JUDA doctor Srinath, KMC JUDA president doctor Ajay Kumar, doctor Geetanjali, general secretary doctor Navdeep, doctor Mrunal Kashyap, doctor Panduranga తదితర జూడాలు డాక్టర్లు పాల్గొన్నారు.
आवाज दो, आवाज दो, जस्टिस जस्टिस।
హాస్టల్ ఫెసిలిటీ ముఖ్యంగా, అంటే హాస్టల్ ఫెసిలిటీస్, బెడ్స్, కొత్త హాస్టల్స్ కట్టారు, అన్నీ బాగానే ఉన్నాయి. జూనియర్ డాక్టర్స్కి హాస్టల్స్ ఫెసిలిటీ లేదు, వాళ్ళు అక్కడక్కడ ఉండాల్సి ఉంటుంది అని కోరుతున్నాను. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఉస్మానియా జనరల్ హాస్పిటల్ ఉంది, ఒకసారి అది ఒకసారి
వాళ్ళు మాకు మా ఇంటర్న్స్కి 2 మంత్స్ స్టైపెండ్ చేయడం జరిగింది. మాకు కూడా స్టైపెండ్ వేయడం జరిగింది. అలాగే సంవత్సరం వరకు కూడా స్టైపెండ్ ఇస్తాము, 1 ఇయర్ వరకు కూడా శాంక్షన్ చేసాము, డిఎంఈ నిధుల నుంచి ఇస్తాము అని చెప్పారు. కాకపోతే ఏంటంటే ఇది ఒక టెంపరీ సొల్యూషన్, 1 ఇయర్ వరకు మాత్రమే వాళ్ళు ఇస్తారు. దాని తర్వాత పరిస్థితి ఏంటి? మళ్ళీ మేము రోడ్ల మీద కావాలా? మళ్ళీ నా
పోదాం, ఈ క్లిప్ తీసుకుందాం. ఇది ఒకటి నడుచుకుంటూ పోతున్నారు కదా.
నెఫ్రాలజీ అనే డిపార్ట్మెంట్ ఆర్ఎఫ్టి అనే ఒక్క ఇన్వెస్టిగేషన్ మీద బేస్ అయి ఉంటుంది. అలాంటి బేసిక్ ఇన్వెస్టిగేషన్ లేదు అంత పెద్ద హాస్పిటల్లో. ఇంటర్న్స్ అందరూ 24 గంటలు డ్యూటీ చేస్తారు. ఉండడానికి బెడ్, తినడానికి ఫుడ్ ఏమో కానీ కనీసం వెళ్ళడానికి వాష్రూమ్స్ లేవు ఇంటర్న్స్కి, డాక్టర్స్కి వాష్రూమ్స్ లేవు. సరే వద్దాం హాస్టల్లో పడుకుందాం అనుకుంటే కనీసం హాస్టల్ కూడా ఇవ్వలేదు ఇంటర్న్స్కి. మా విన్నపం ఏం లేదు, మేము ఇంతగానో పనిచేస్తున్నాము, కనీస వసతులు కల్పియండి. మేము అడిగింది ఏమి హైఫై కోరికలు కాదు, ఇవన్నీ బేసిక్ హ్యూమన్ నీడ్స్. అంటే.
నా పేరు బిందు, నేను జనరల్ మెడిసిన్ పీజీ. నేను
మా సమ్మె రెండో రోజుకు చేరుకున్నది. మొదటి రోజు సమ్మె వల్ల మాకు ఒక గ్రీన్ ఛానల్ కాకుండా అలాంటిదే అని ఒక కొత్తది బడ్జెట్ రిలీజ్ చేశారు, రిలాక్సేషన్ చేశారు. అది మేము గవర్నమెంట్ thanks చెప్తూనే అది ఎవ్రీ ఇయర్ రిలీజ్ అవుతుందో లేదో అని మాకు డౌట్ ఉంది. అది ఒకటి క్లారిఫికేషన్ కావాలి. దాంతోపాటు మేము పెట్టిన 8, 7 డిమాండ్లు అవి కూడా త్వరగా పరిష్కారం కావాలని ఈ సమ్మె కొనసాగిస్తున్నాం. దాంట్లో భాగంగా ఈ రోజు రెండో రోజు మేము కేఎంసీ నుండి ఈ గుంతలబడ్డ రోడ్ల నుంచి ఎంజిఎం వరకు ర్యాలీ చేస్తున్నాం. రేపు వేరే ర్యాలీ, రేపు ఏ విధంగా ఉంటుందో రేపు చెప్తాము కార్యాచరణ. కానీ మాకు మా డిమాండ్ పూర్తి స్థాయిలో అందే వరకు మేము ఇది కొనసాగిస్తూనే ఉంటాం. సమ్మె వరకు జూనియర్ డాక్టర్స్ వచ్చేసి మొత్తం 650 మంది, అందులో 80 మంది ఎమర్జెన్సీ డ్యూటీలు అటెండ్ అవుతున్నారు. మిగతా వాళ్ళందరూ ఈ ర్యాలీలో పాల్గొన్నారు. అలాగే యూజీస్ వచ్చేసి 1000 మంది, వాళ్ళందరూ క్లాసెస్ బహిష్కరించి రోడ్ల కోసం వాళ్ళు కూడా మాతో కలిశారు.
ఇంజూర్డ్ ఎంతమంది?
ఇంజూరీ ఇప్పటి వరకు గత 6 నెలలు 8 నెలలు అవుతుంది. మెయిన్గా గ్రెవెల్ పోసినప్పటి నుంచి జరుగుతున్నాయి ఎక్కువ బండ్లు స్కిడ్. నియర్లీ ఒక 16-17 స్టూడెంట్స్కి దెబ్బలు తగిలాయి.
రెగ్యులర్ స్టైపెండ్స్ కావాలి, టైంకి పడే స్టైపెండ్స్ కావాలి, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే మనం మీరు ఇప్పుడు చూసుంటారు, ఇప్పుడు ఇదంతా రౌండ్ తిరిగారు కదా, రోడ్స్ ఎంత దారుణంగా ఉన్నాయి. మేము హాస్పిటల్కి రావాలంటే చాలా ఫాస్ట్గా రావాల్సి ఉంటుంది, ఎంతో అర్జెంటుగా వస్తాం. దారిలో చాలా మంది స్కిడ్ అయ్యి యాక్సిడెంట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి కనీస రోడ్డు వసతులు కల్పించాలి. ఇంకొకటి ఏంటంటే రిజర్వేషన్. ఆంధ్రప్రదేశ్లో 15% రిజర్వేషన్ తెలంగాణ వాళ్ళకి తీసేశారు, మన దగ్గర కూడా తీసేయాలి. తెలంగాణ ప్రజలు ఉన్న 100% సీట్లు తెలంగాణ డాక్టర్లు మాత్రమే ఇవ్వాలి, ఆంధ్ర వాళ్ళకి ఇవ్వకూడదు. వాళ్ళు ఎలా తీసారో మనం కూడా తీసేయాలి ఆ రిజర్వేషన్. ఇంకొకటి ఏంటంటే సెక్యూరిటీ, డాక్టర్లకి మినిమం సెక్యూరిటీ కల్పించాలి. ఇవన్నీ మా రిక్వెస్ట్లు. అండ్ ఇంకోటి బస్సులు, హాస్టళ్ళు, వాష్రూమ్స్, కనీస ఇన్ఫ్రాస్ట్రక్చర్ హాస్పిటల్లో బేసిక్ నీడ్స్, హ్యూమన్ రైట్స్. అవి వాష్రూమ్స్ అనేవి హ్యూమన్ రైట్స్, అవి మాకు హాస్పిటల్లో అండ్ హాస్టల్స్లో కల్పించాలి. ఇవి మా జూడా ఇవాళ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశాలు. నా పేరు బిందు అండి, general medicine PG, general medicine resident first year.